నాగులుప్పలపాడు మండల వైసీపీలో భగ్గుమన్న విభేదాలు. నాగులుప్పలపాడు మండల పరిషత్ ఎంపీపీ భర్త నల్లమలుపు కృష్ణారెడ్డి మండలంలో వైఎస్ఆర్ పార్టీని భ్రష్టు పట్టిస్తున్నారని ముక్తకంఠంతో ఏకరువు పెట్టిన మండల నాయకులు. సంతనూతలపాడు నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ మంత్రి నాగార్జున్ను కృష్ణారెడ్డి పక్కదారి పట్టించి మండలంలో పార్టీ కార్యక్రమాలకు వైసీపీ మండల అధ్యక్షులు, ఏఎంసీ చైర్మన్, మాజీ ఏఎంసీ చైర్మన్, సీనియర్ నాయకులను పక్కన పెడుతూ మంత్రి నాగార్జున్ను వెంటబెట్టుకుని మండలంలో ఇష్టారీతిన కార్యక్రమాలు నిర్వహిస్తున్న బుల్లెట్ కృష్ణారెడ్డి తీరుపై మద్దిరాలపాడు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మండల పార్టీ అధ్యక్షులు పోలవరపు శ్రీమన్నారాయణ ఆధ్వర్యంలో అత్యవసర సమావేశం ఏర్పాటు చేశారు. వైఎస్ఆర్ పార్టీలో అవమానాలు పడుతూ ఇలాగే కొనసాగాలా వద్దా అనే అంశంపై కూడా చర్చించారు. మండల పార్టీ అధ్యక్షుడికి తెలియకుండానే గ్రామాల్లో కార్యక్రమాలు నిర్వహించడం ఎంతవరకు సబబని ప్రశ్నించారు. అదేవిధంగా మండలంలో అధికారులను బదిలీలను ఎంపీపీ భర్త కృష్ణారెడ్డి చెప్పినట్లు మంత్రి నాగార్జున వ్యవహరిస్తున్న వైఖరి సరైనది కాదని ఆ పద్ధతి మానుకోవాలని సూచించారు. రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇదే రీతిలో కృష్ణారెడ్డి మండలంలో గ్రూపులు కట్టి వైసీపీ పార్టీని దెబ్బతీయాలని చూస్తే అందరూ ముక్తకంఠంతో అప్పటి సుధాకర్ బాబుకు మద్దతుగా తెలిపి ఎమ్మెల్యేగా గెలిపించుకున్నామని, అదేవిధంగా కృష్ణారెడ్డి అవసరం లేకపోయినా మండలంలో పార్టీ గ్రామ గ్రామాన బలమైన నాయకత్వం ఉందని, అలాంటి వారిని పక్కన పెట్టి గ్రామాల్లో ప్రజా సంబంధాలు చిల్లర వ్యక్తులను కొంతమందిని కూడగట్టి మేమే బలవంతులమని కృష్ణారెడ్డి ప్రత్యేక గుంపు ఏర్పాటు చేస్తే మంత్రి నాగార్జున్ను తప్పుదోరి పట్టిస్తున్నారని పలువురు నేతలు ధ్వజమెత్తారు. ఒక దశలో మండల పార్టీ అధ్యక్షులు పోలవరపు శ్రీమన్నారాయణ మాట్లాడుతూ పార్టీకి పనిచేస్తూ అవమానాలు పడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎందుకు కొనసాగాలా అని ఆవేదన వ్యక్తం చేశారు. ఏఎంసీ చైర్మన్ మారెళ్ల బంగారబాబు మాట్లాడుతూ పార్టీ ఎవరి సొత్తు కాదని మండలంలో జరుగుతున్న అంశాలను మంత్రి నాగార్జున దృష్టికి తీసుకువెళ్లి బుల్లెట్ కృష్ణారెడ్డిని కట్టడి చేయకుంటే మండలంలో తన ద్వారానే పార్టీ పనులు చేయించుకోవాలని, మేమై తత్వంతో కలుపుకుని మండలంలో పార్టీ కార్యక్రమాలు చేయమని తెగేసి చెబుదామని సభ దృష్టికి తీసుకువచ్చారు. ఈ అంశంపై అందరూ ఏకీభవించారు. మండల ఏపీఎంగా పనిచేస్తున్న రవిని అనవసరంగా బదిలీ చేశారని, అదేవిధంగా ఈదుమూడి పంచాయతీ కార్యదర్శిని అకారణంగా బదిలీ చేశారని, ఈ రెండు బదిలీలను తక్షణమే ఉపసంహరించుకుంటేనే మంత్రి నాగార్జునతో చర్చలకు కూర్చుంటామని మండల పార్టీ అధ్యక్షుడు పోలవరపు శ్రీమన్నారాయణ తెగేసి చెప్పారు. జిల్లా పార్టీ ఉపాధ్యక్షులు ఎనగంటి పిచ్చిరెడ్డి మాట్లాడుతూ కృష్ణారెడ్డి వలన పార్టీ నాశనమైందని, అతన్ని పక్కన పెట్టి మండలంలో ముందుకు వెళ్తేనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనుగడ కొనసాగుతుందని వెల్లబుచ్చారు. ఆయన మాటతో అందరూ ఏకీభవించారు. ఈ కార్యక్రమంలో పార్టీ సీనియర్ నాయకులు పులిచెర్ల పరంధామరెడ్డి, కోయ హనుమయ్య, కోనం పూర్ణచంద్రరావు, ఉప్పుగుండూరు వాసు, పెనుబోతు రంగారావు, బత్తుల ప్రసన్న, రాష్ట్ర హౌసింగ్ డైరెక్టర్ కొలకలూరి విజయ్ కుమార్, మండల జేసీఎస్ కన్వీనర్ కుమ్మూరి సుధాకర్లతో పాటు పలు గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీ సభ్యులు, జేసీఎస్ సచివాలయ కన్వీనర్లు, మండల పార్టీ నాయకులు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
పెట్టుకొని వాసన ద్వారానే కలుస్తాము అని చెప్పి చెప్పి వాసన్న గారింట్లో పరిచయ కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది. పరిచయ కార్యక్రమం జరిగిన తర్వాత మినిస్టర్ గారింటికి వరుసగా వెళ్ళడం జరుగుతుంది.
ఫస్ట్ మినిస్టర్ గారి ఆఫీస్ నుంచి ఫోన్ చేసి మండలంలో అందరి ఫోన్ నంబర్లు మాకు ఆఫీసుకి కావాలి, ఆఫీస్ నుంచి ఫోన్లు చేయాలంటే ఇన్ఫర్మేషన్ కావాలి కాబట్టి ఏ ఒక్కరికి మిస్ కాకుండా ఫోన్ నంబర్లు ఇవ్వమని నన్ను అడిగితే పోయి మొత్తం ఫోన్ నంబర్లన్నీ రాయటం జరిగింది. రాయటం జరిగినాక నేను భోజనానికి వెళ్ళి మళ్ళా తిరిగి వచ్చేలకి నేను రాసిన ఫోన్ నంబర్లు మొత్తం కోటయ్య అనే వ్యక్తిని పిలిచి మొత్తం చెక్ చేపిస్తున్నారు.
ఎవరు?
ఎవరు చేయమన్నారంటే ఓబులరెడ్డి చేయమన్నాడు అన్నారు.
అదే అదే అందుకే నా మాట
చేస్తా ఒక నేను రాసిన ఫోన్ నంబర్లు కాక నేను అందరి రాసా, వాళ్ళవి కూడా రాశా. అంటే మనం పార్టీ మేలు కోరాలి కాబట్టి అందరి రాయటం జరిగింది. ఒక ఐదు ఫోన్ నంబర్లు
ఐదు కూడా చెప్పు.
నాకంటే అదనంగా ఐదు ఫోన్ నంబర్లు, ఐదు మూడు ఒక మూడు, నాలుగు పులిపాడుతో ఒకటి, నాలుగు ఇంకొక ఊరు దేవుడితో ఒకటి, పోతారుంది ఒకటి, ఐదు నెంబర్లు రాయటం జరిగింది.
పోతారు.
ఆ విషయాన్ని మినిస్టర్ గారికి ఏం చెప్పాడంటే ఓబులరెడ్డి ఇద్దరు కలిసి కూర్చొని రాశారని చెప్పాడు. జరిగిందేమో నేను రాసిన దాన్ని చెక్ చేసి మళ్ళా రాపించడం జరిగింది. మినిస్టర్ గారికి చెప్పడం ఏమో రాంగ్గా చెప్పడం జరిగింది. నేను ఆ విషయం మినిస్టర్ గారికి చెప్తే నేను ఫో నేను ఫోన్ నంబర్లు రాస్తే అది మళ్ళా వేరే వాళ్ళని పిలిచి చెక్ చేపిస్తున్నాడని అని చెప్తే, అదేంది మీరు ఇద్దరు కూర్చొని రాశారంట కదా అన్నాడు మినిస్టర్ గారు. అప్పుడు తెలిసింది రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అని. అదేవిధంగా తర్వాత ఎస్సీ సప్లాన్లో పొలాలు, ఎస్సీని సంబంధించి పొలాల పట్టాలు పంచడానికి పట్టాల పంపిణీ కార్యక్రమానికి నాగులుప్పలపాడు మండలం వస్తా మాకెవరికి చెప్పలేదు మినిస్టర్ గారు, ఎవరికి చెప్పలేదు, మన ఎవరికి మన ఎవరికి చెప్పలేదు, ఎవరమీ వెళ్ళలేదు.
పట్టాలు పంపిణీ పట్టాలు పంపిణీ మన ఎవరికి
విజయ్ కుమార్కి ఏదో చెప్పినట్టున్నాడు, ఆయన ఒక్కడు పోయినట్టున్నాడు ఆ రోజు.
వాళ్ళు ఎస్సీ కార్పొరేషన్ ఫోన్ చేశారు, వీళ్ళు కాదు ఫోన్ చేసింది.
అదే వాళ్ళే ఎస్సీ కార్పొరేషన్ వాళ్ళు ఫోన్ చేస్తే ఆయన వెళ్ళడం జరిగింది.
వాళ్ళు ఫోన్ చేసి పట్టాలు పంపకుండా రమ్మని చెప్పని చెప్పంటే.
తర్వాత మేము గమ్ముగానే ఉన్నాం. ఈయన ఉంటే తర్వాత మళ్ళా ఆసరా ప్రోగ్రాం జరిగేలోపు మళ్ళా మినిస్టర్ గారిని కలవటం జరిగింది. పిచ్చిరెడ్డి అన్న లేడు ఆ రోజు, పరంధామన్న నేను బంగారు బాబు గారు కలిసాం. మినిస్టర్ గారు ఎట్నో గట్ట సర్దుకొని పోండి అన్న, ఎలక్షన్ కదా ఇబ్బంది, సర్దుకొని పోండి అంటే తర్వాత ఆసరా ప్రోగ్రాం పెట్టి మమ్మల్ని వెలుగు సీసీలు పిలిచారు. వెలుగు ఏపీఎం కూడా పిలవాల. పిలిస్తే ఈ పార్టీ కోసం సర్దుకొని తలకాయ ఉంచుకొని అవమానం చేసినా కూడా ఆడెవరు ఫోటోలు, ఆయన ఫోటో కూడా వేయలేదు, నాది వేయలేదు, అయినా కూడా వెళ్ళటం జరిగింది. మనమేమో అందరి ఫోటోలు వేసి మీటింగ్ పెట్టడం జరిగింది. ఇక్కడ మీటింగ్లో కూడా వాళ్ళు గొడవ చేశారు. వెళ్ళి ఆ చింతనంగానే వెళ్ళాం. నేను మామతోటి అయితే నాకు మనస్కరించడం లేదు మామ, నేను రాలేనని కూడా అన్నా. కాదురా పార్టీ కోసం పోదామంటే తప్పక వెళ్ళాము. అది మీకు అందరికీ తెలియజేయకపోవటం నాకు నాకు ఇన్ఫర్మేషనే అప్పటికప్పుడు వచ్చింది. అందువల్ల నేను అందరికీ చెప్పలేకపోయాను, నాకు అందరికీ చెప్పను ఎవరు చెప్పలేదు. ఆ ప్రోగ్రామ్ డిజైన్ చేసింది కూడా మనకు తెలియదు.
అదేవిధంగా ఎస్ఐని, ఎంఆర్ఓని, ఎండిఓని, ఏపీఎంని అందరినీ మార్చడం జరిగింది. మార్చిన విషయం మనతోటి ఎవరు చెప్పలేదు, మనతోటి ఎవరు చర్చించలేదు. నేను మినిస్టర్ గారిని, సార్ మొన్న కలిసినాక, సార్ మినిస్టర్ గారు ఏపీఎంని ఏపీఎంని మార్చమని అడిగాం. అది మాట్లాడతాను, చూస్తాను, చేస్తాను అంటున్నారు. ఎంఆర్ఓని, ఎండిఓని, ఏపీఎంని, ఎస్ఐ గారిని నలుగురిని పిలిచి, మన ముఖ్య నాయకులను పిలిచి, గ్రామాల నాయకులు అందరిని పిలిచి వాళ్ళకి పరిచయ కార్యక్రమం పెట్టండి సార్ అని చెప్పారు. చెప్తే ఇప్పుడు వారం అయింది, ఇంతవరకు లేదు. పరిచయ కార్యక్రమం లేకపోతే నేను పోతే ఎవడు అతనికి ఏం తెలుసు? సరే అది ఓకే. నిన్న జనరల్ బాడీ మీటింగ్ జరిగింది. పది గంటల మీటింగ్ అయితే పదకొండు గంటలకు ఫోన్ చేశాడు నల్లమలుపు కృష్ణారెడ్డి నాకు. ఫోన్ చేసి మీటింగు రండి, భోజనాలు కూడా ఉన్నాయి అన్నాడు. సరే లేవులే రావట్లేదు అని చెప్పాను, అయిపోయింది. మినిస్టర్ గారు ఫోన్ చేశారు. మినిస్టర్ గారు ఫోన్ చేస్తే నేను విజయవాడలో ఉన్నానండి, ఇప్పుడు ఫోన్ చేస్తే ఎవరు వస్తారండి, అది జరిగేది కాదు, నేను అందరికీ చెప్పుకోవాలి కదా, ఎవరికి చెప్పలేదు, నాకు ఎవరు చెప్పలేదు. కానీ నేను ముందే చెప్పా, నాలుగు రోజుల ముందలే పద్నాలుగో తారీఖు జనరల్ బాడీ పెట్టారు సార్, మాకు ఇంతవరకు చెప్పలేదన్నా. ప్రోటోకాల్ కదా నీకు చెప్పలేదేమో అన్నాడు. ప్రోటోకాల్ సార్ సార్ మన ప్రభుత్వం ఉంది, నేను మన పార్టీకి నాయకత్వం వహిస్తున్నాను మండలంలో, నాకు చెప్తే నేను పోయి అటు తిరుగుతుంటే నలుగురు వచ్చి నాయకులు కనపడితే ఆహ్లాదకరంగా ఉంటుంది, నేనే పోకపోతే ఇంకా జనం ఎవరు వస్తారండి అని చెప్పా. అని చెప్పినా కూడా మీటింగ్ పది గంటలకైతే పదకొండు గంటలకు ఫోన్ వచ్చింది. అదే అదేవిధంగా మొన్న ఒక మీటింగ్ జరిగింది, సమన్వయం చేస్తాము, వాళ్ళు ఐదుగురు వీళ్ళు ఐదుగురు రండి అని మమ్మల్ని ఐదుగురిని వాళ్లే సెలెక్ట్ చేసుకుని వాళ్లే పిలిచారు. మన వాళ్ళకి కొంచెం అపోహ ఉండొచ్చు, మనల్ని అందరిని పిలవలేదు, మా తప్పు కాదు అది. మినిస్టర్ గారు ఐదుగురిని రమ్మంటే ఐదుగురు వెళ్ళాము. దాని ఆయన టిఫిన్కి రండి అన్నాడు. మనం అందరిని వేసుకొని పోయి టిఫిన్కి తీసుకెళ్తే కరెక్ట్ కాదని ఐదుగురిని రమ్మంటే ఐదుగురు వెళ్ళాము. కానీ మా మన వాళ్ళకి అనిపించింది, మన వాళ్ళు ఏందా మనకు చెప్పకుండా వెళ్ళారు అని అనిపించింది. కానీ తర్వాత అడిగిన వాళ్ళకి అందరికీ చెప్పడం జరిగింది, చిన్నగా అందరికీ తెలుసుకున్నారు విషయం, జరిగిన విషయాన్ని. ఆ రోజు అటు ముగ్గురు ఇటు ముగ్గురు కమిటీ అన్నారు. ఊళ్ళల్లో పదిహేడో తారీఖు నుంచి తిరగటం అన్నారు. సరేలే అనుకొని వచ్చాం, ఫోటోలు తీశారు, వచ్చాం. తెల్లారే ఈ ఈ జనరల్ బాడీ మీటింగ్. ఆ మీటింగ్లో వర వాలంటీర్లు మీటింగ్ పెట్టారు. వాలంటీర్లు మీటింగ్ పెట్టి ఏ ఒక్క గ్రామ నాయకుడిని అయినా పిలిచారా? నాకు చెప్పారా వాలంటీర్లు మీటింగ్ అని? మండల పార్టీ ప్రెసిడెంట్కి తెలియకపోతే గ్రామ నాయకులకి ఎట్లా తెలుసుద్ది? గ్రామ నాయకులు ఎట్లా వస్తారు? గ్రామ నాయకులు లేకుండా వాలంటీర్లతో మీటింగ్ ఏంది అసలు? వాలంటీర్లు గ్రామ నాయకుడు మాట వింటారా, జేసీఎస్ మాట వింటారా, నా మాట వింటారా? గ్రామ నాయకులు లేకుండా వాలంటీర్లు మీటింగ్ ఏంది? ఎటు పోతుంది పార్టీ అసలు?
ఈ విధంగా ఈ విషయాలన్నీ తెలియజేద్దాం. రకరకాల అపోహల్లో ఉన్నారు. నిన్న మళ్ళా సెక్రటరీని మార్చారు, ఎవరు చెప్పకుండా మార్చారు. దీని విషయం మీద అందరూ ఎవరెవరి అభిప్రాయాలు తెలియజేసి జరుగుతుంది ఇది విషయం. ఇది ఈదుమూడి ముప్పాళ్ళ ముగ్గురు అతనే.
ఆ ఊరు లీడర్లు తెలియకుండానే మార్చేశారు.
ఎవరికి ఇన్ఫర్మేషన్?
మీ పెద్ద మనుషుల కమిటీ అప్పుడు ఏమైనా ఒప్ప కండిషన్స్ ఏమైనా జరిగినాయా?
కండిషన్స్ ఏమి లేవు. గ్రామాల్లో తీసుకెళ్ళడానికి కమిటీ అది. గ్రామాల్లో రెండు గ్రూపులని సమన్వయం చేయడానికి ఆ కమిటీ.
అవును, అప్పుడైనా డెసిషన్ ఈ రెండు కమిటీలకి చెప్తే నిర్ణయం తీసుకోవాలి ఏదైనా మార్పులు చేర్పులు ఏదన్నా.
అవును, అసలు కమిటీ ఏం పని చేస్తుంది? సమన్వయం చేయాల్సింది మండల పార్టీ ప్రెసిడెంట్ చేయాలి.
అవును,
కమిటీ ఏం చేస్తుంది? నాకే చెప్పకపోతుంటే సమాచారం ఇంకా మీకేం చెబుతాను, మా జనానికి ఎట్ట తెలుస్తుంది?
నా ఉద్దేశం ఏంటంటే ఆ రోజు చెరుముగ్గురని ఒప్పుకోవడమే తప్పు అంటున్నాం. సగం భాగం ఇచ్చేదాని కమిటీ.
అది కరెక్ట్. అది మాట
అది ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఎవరి అభిప్రాయం వాళ్ళు తెలియజేయండి. ఫస్ట్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తారు?
ఎవరెవరు మీరు ముగ్గురు ఎవరు, వాళ్ళు ముగ్గురు ఆ రోజు
చెబుతాంలే.
ఆ రోజు అనుకోండి.
వాసుపంతులు, రమణారెడ్డి, పూర్ణయ్యన్న పూర్ణయ్యన్న వాసుపంతులు, రమణ రమణారెడ్డి, మన మాసార రమణారెడ్డి వాళ్ళు, కోటయ్య, సుధాకరు,
నేను కాదు
కంచర్ల సుధాకర్, మదిశాన్ నాగేశ్వరరావు. అది అసలు ఇప్పుడు జరుగుతుంది ఏంటంటే గడప గడప కార్యక్రమం మనమే కష్టపడి చేసాం మండలం మొత్తం. ఆరోగ్య సురక్ష మనమే కష్టపడి చేసాం, సురక్ష మనమే కష్టపడి చేసాం, ఓఏపీ నీడ్స్ జగను మనమే కష్టపడి చేసాం. ఆ నుంచి ఇంకో ప్రోగ్రాం నువ్వు మా నమ్మకం నువ్వే జగన్ అన్న అనే ప్రోగ్రాం, మా నమ్మకం నువ్వే జగన్ అన్న ప్రోగ్రాం. ఎండ అనుకున్న ఆ తక్కెలపాడు ఇచ్చారు చివరి రోజున. ప్రతి ఇల్లు ప్రతి గడప ఎక్కి దిగాను ఎండలో కూడా. అందరం అంత కష్టపడి పనిచేసిన వాళ్ళందరినీ ఇప్పుడు పక్కన పెట్టి కొంతమందిని
పార్టీలోకి తీసుకొని సమన్వయకర్తగా వేసినప్పుడు మీరు ఎందుకు అడగలేదు?
ఎవరిని మనం పోలేదు కాబట్టి అసలు మనం పోలేదు కయ్యా ప్రోగ్రామ్ కి.
మినిస్టర్ గారి ప్రోగ్రామ్ మీరు ముగ్గురు పార్టీని సస్పెండ్ చేసిన పార్టీని మళ్ళీ పార్టీలో తీసుకున్నారు. దానికి ఆమోదం
వద్దని ఎవరు కాదు కానీ సస్పెండ్ చేయటమేమో కేంద్ర కమిటీ సస్పెండ్ చేసింది, మళ్ళీ దాన్ని రద్దు చేసి తీసుకోవడం కూడా అదే చేయాలా, ఇంకెవరన్నా చేస్తారా, దాని మీద స్పష్టత లేదు. అది కూడా పాయింట్.
అడిగాడు బంగారు బాబు గారు, అడిగితే సర్దుకొని పోమన్నాడు.
అదే అంతే.
కాదు,
అతన్ని ఎందుకు తీసేశారు, మళ్ళీ ఎందుకు పార్టీలోకి తీసుకున్నారు? అసలు పార్టీలో సస్పెండ్ చేసింది ఎవరు? విజయసాయి రెడ్డి సస్పెండ్ చేయమన్నాడు, ఇక్కడ ఎమ్మెల్యే గారికి చెప్పాడు, ఇక్కడ జిల్లా పార్టీ అధ్యక్షుడి చేత సస్పెండ్ చేయడం. మళ్ళీ ఇంకా పార్టీకి విలువలు ఏముంటాయి, కట్టుబాటు ఏముంటుంది?
మా ఉద్దేశం అయితే మీరు టిఫిన్ ప్రోగ్రామ్ కోటమే పొరపాటు అనేది మా ఉద్దేశం. ఎందుకంటే
నీకు ఇచ్చినప్పుడు
అది తప్పు రాంబాబు, నువ్వు మాట్లాడటం కరెక్ట్ కాదు. అది కాదు, చెప్పు తప్పు కాదు,
అభిప్రాయం నేను చెప్తున్నాను, నేను చెప్తాను, నా అభిప్రాయం చెప్తున్నాను. గుంటూరులో సర్పంచ్ ఎలక్షన్ కి ఆ రోజు పార్టీ పరంగా పనిచేసిన వాళ్ళు వాసుపంతులు గారు, రాంబాబు, ఏ టీం అయితే గత శాసనసభ్యులు ఆ టీం అంతా పనిచేసింది. పార్టీకి వ్యతిరేకంగా పనిచేసిన మత్స్య నాగేశ్వరరావు నీ కమిటీలో తీసుకోవటం, పార్టీని సస్పెండ్ అయిన పార్టీ నీ కమిటీలో తీసుకోవటం ఏ రకంగా కరెక్ట్ అని మీరు అందరూ భావిస్తున్నారు? దీనికి మీ సమాధానం ఏంటి? ఆ పాయింట్ మంత్రి గారిని మీరు అడగాలి కదా, మీరు మంత్రి గారిని ఎందుకు అడగలేదు? అవునండి, పార్టీ సర్దుకొని పొమ్మంటాడు, బాగా సర్దుకుంటాం. సస్పెండ్ అయినా చేసుకుని సర్దుకొని పొమ్మనేది ఏంది? పార్టీకి నష్టం జరిగిందని సస్పెండ్ చేశారు.
ఎంతసేపు చూసినా ఏముండదు అన్న, రెండు చేతులు అయితే సపోర్ట్లుగా అభినందన లేదైనా పొద్దాకేడే సర్దుకుంటే
అట్లా కాదన్నా, మండల పెద్దలను పిలిచి ఆరుగురు ఎన్నుకుంటే బాధలేదు. మీరు ముగ్గురు మీరు ముగ్గురు మేము ముగ్గురు అంటమే రాంగు. మండలం మొత్తం కూర్చో. ఇప్పుడు మండల పెద్దలను పిలిపించి ఒక ఆరుగురు ఎన్నిక చేయండి, తప్పులేదు. ఎవరన్నా ఉన్నాయండి ఒక పెద్దలు ఇగో వీళ్ళైతే సమన్వయం చేయగలుగుతారు గ్రామాల్లో. అట్లా కాకుండా ఆడ ముగ్గురు ఏడు ముగ్గురు అంటాం మాత్రం అది మాత్రం కరెక్ట్ అయిన పద్ధతే కాదన్నది.
అసలు వాళ్ళు కూడా వాళ్ళు చెప్పింది మన కమిటీ కూర్చొని మన కమిటీలో మనం ఆరుగురిని మన వాళ్ళు అనుకున్న వాళ్ళు ఆరుగురిని పంపించాలి. తెలియకల వాళ్ళు పంపిస్తే సరిపోయింది. మన కమిటీలో మనం ఎన్నుకోవాలి వాళ్ళు ఎన్నుకొని పంపించేది ఏంది?
కదా, నైన్టీ పర్సెంట్ ఉన్న వాళ్ళని పక్కన పెట్టేసి టెన్ పర్సెంట్ వాళ్ళతో చేస్తే
అదే కదా.
వాళ్ళే ఇవాళ ముందు అయ్యారు. అదే మొన్న మీటింగ్ లోనేమో వాటి అందరిని కలుపుకొని వెళ్ళాలి, కలుపుకొని చేయాలని చెప్పి చెప్పి ఎవడిని కలుపుకొని వెళ్ళి సెక్రటరీని తీసేసి ఎవడికి చెప్పి చేస్తే కలుపుకొని వెళ్తుంది. కలుపుకొని వెళ్ళేవాడు సెక్రటరీ చెప్పకుండా
ఆ గ్రామ లీడర్ని సంప్రదించాలిగా. మీ గ్రామం సంప్రదించకుండా
మళ్ళీ కలుపుకొని వెళ్ళాడంటే పైన కలుపుకొని వెళ్ళడం, కింద మంట పెట్టడం.
సంప్రదించలేదు మామ, ఎలా
అదే అదే.
కాకుండా ఒక్కొక్కరు మాట్లాడండి.
కాదు, ఇంతకాదు సమావేశం. ఒక్కొక్క ఊరు వాళ్ళు ఒక్కొక్కరు మాట్లాడండి. అన్ని ఊళ్ళు రిప్రజెంటేషన్ కాబట్టి అన్ని ఊళ్ళు అభిప్రాయం చెప్పండి. ఇక్కడ జరుగుతున్న దాని మీద వాడు చెప్పాడు, మొత్తం చెప్పాడు. వాడు వాళ్ళ అభిప్రాయం చెప్పండి. అలా ఒక మాట పొడి మాట చెబితే ఉపయోగం ఏముందో, టైం పొద్దుకు అంతే ఉపయోగం.
చెప్పయ్యా.
ఏం చేద్దాం, జరుగుతుంది ఇది, మన అభిప్రాయం ఏంది, మనం
మనం ఏం చేద్దాం అనేది చెప్పండి.
అది
సీనియర్స్ ఉన్నారు కదా వాళ్ళందరూ.
ఈనాటి ఆత్మగౌరవ సమావేశానికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అతిరథ మహారథులందరికీ ధన్యవాదాలు. అయితే మిగిలిన ఆస్తి అయితే ఉంది, ఆయన ద్వారా ఇబ్బంది లేదు.
మాట్లాడి
ఇది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆషామాషా కాదు, శత్రువులు, ప్రతిపక్ష పార్టీలు శత్రుమోకులు రకరకాల వ్యూహాలు, ఎత్తుగడలు, కుట్రల కుతంత్రాలతో, వ్యూహం ప్రజల్ని చైతన్యం చేయకుండా కుట్రల కుతంత్రాలతో పన్నాగం పన్నుతున్నటువంటి తరుణంలో మరి ముఖ్యంగా మనది ఎడ్జి నియోజకవర్గం, ఇటువంటి కాడ మన మండలం స్వరూపాన్ని చూసుకుంటే చాలా జాగ్రత్తగా కలిసిమెలిసి ఉండాల్సినటువంటి అవసరం ఉన్న తరుణంలో కొన్ని ఒప్పందాలు చేసుకొని ఇన్ఛార్జి ముందు వాటిని ఉల్లంఘించడం పిల్లశాస్త్రలుగాను కొంతమంది మోకల శాస్త్రలుగాను ఉంది తప్పితే ఇది ఒక రాజకీయం హుందాగా లేదు, తప్పు. ఉదాహరణకి ఈ మండలంలో పెద్ద మనిషి ముప్పై ముప్పై ఐదేళ్ల నుంచి ఏ తెలుగు తన కమ్మస్తు కోస్తున్నప్పటికి కూడా ఏనాడు ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడితో కూడా ముచ్చటించకుండా కాంగ్రెస్ పార్టీ తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎన్నుముగ్గా ఉన్నటువంటి కోనం పూర్ణచంద్రరావు గారి విలేజ్లోనే ఇటువంటి కార్యక్రమాలు జరుగుతుంటే ఇంకా కొంతమంది చిన్న అంటే ఫీల్ అవ్వద్దు, కొంతమంది చిన్న చిన్న నాయకులు ఉన్న గ్రామాల్లో ఇంకా ఘోరంగా ఉంటుంది ఇప్పుడు కానీ భవిష్యత్తు కానీ. మరి ఏదైనా ఎన్నికల ముందు అందరం కలిసికట్టుగా మళ్ళా పార్టీని గెలిపించుకుంటేనే రాజ్యం వస్తేనే అధికారాలు ఉంటాయి, పదవులు ఉంటాయి. తేడా పడితే మాత్రం ఇళ్లలో కూర్చోవాల్సిందే. ఇటువంటి ఇటువంటి తరుణంలో మనందరం కలిసికట్టుగా ఐక్యతగా ఉండాలనే దానికి మనం ముందుందాం, ఎటువంటి సందేహం లేదు. కానీ వీటన్నిటిని కంట్రోల్ చేయాల్సింది, సర్దుబాటు చేసుకోవాల్సింది. పొద్దాక ఒకళ్ళనే సర్దుకుపోదాం ఒకళ్ళనే సర్దుకుపోదాం అంటే అది కుదరదు. అది మన ఇన్ఛార్జి గారు ఖచ్చితంగా అది తన పొరపాటు కింద భావించాల్సి వస్తుంది. ఇటువంటి కొనసాగితే, ఇటువంటి పెరిగితే పెద్ద మనుషులు సర్దుకోమనేది వాళ్ళు ఏం తప్పు చేశారు, ఈ టీం ఏం తప్పు చేసింది, ఎవరు ఎవరోళ్ళలో దొరబడ్డారు. ఇక్కడ ఉన్నారు మనకి పెద్ద మనిషి పిచ్చిరెడ్డి అన్న ఏఎంసీ చేశాడు, జిల్లా పదవులు చేశాడు, బంగారు బాబు గారు పెద్ద పెద్ద పదవులు చేశాడు, ప్రస్తుతం ఏఎంసీగా ఉన్నారు. అందరూ పరంధామరెడ్డి గారు, హనుమయ్య గారు, శ్రీరన్న పంతులు గారు అందరూ పెద్ద మనుషులే. ఏనా
The joy of jewelry shopping.
Biggest joy of jewelry shopping is here.
Joy Alukkas తీసుకొస్తుంది ఈ ఏడాది అతిపెద్ద జ్యువెలరీ ఫెస్టివల్.
అన్ని ఆభరణాలపై వాల్యూ అడిషన్ మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింపు పొందండి.
బంగారం, వజ్రాలు, పోల్కి, రత్నాలు, వెండి నగల్లో అతిపెద్ద మరియు ఉత్తమ చాయిసెస్ ని పొందండి. ఇది అసలైన జాయ్ ఆఫ్ జ్యువెలరీ షాపింగ్.
ఈ ఆఫర్ ప్రత్యేకంగా జాయ్ ఆలుక్కాస్ షోరూంలో మాత్రమే వర్తిస్తుంది.
Joy Alukkas, world's favorite jeweler.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.